మీరు అమెజాన్లో ప్రొడక్ట్స్ కొంటున్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేస్తారు, మాకు ఫలానా ప్రోడక్ట్ కావాలి అని చూపిస్తుంది. కానీ కానీ అక్కడ ఫ్లిప్కార్ట్, amazon, మీషో రకరకాలుగా వెబ్సైట్లు చూపిస్తాయి, ఈ కామర్స్ వెబ్సైట్లు. మీరు amazon అయితే కొద్దిగా రిలయబుల్ అని చెప్పి మీరు క్లిక్ చేస్తారు, వెళ్తారు. కానీ అక్కడ అవి ఉండవు. ఒకవేళ ఉన్నా మీరు బుక్ చేస్తారు, చేసిన తర్వాత మీకు ఐటెం వస్తుంది. తీరా విప్పదీసి చూస్తే మీకు అది మీరు బుక్ చేసిన ఐటెం కాకుండా వేరే ఐటెం పంపిస్తారు. ఇది amazon చేస్తున్న ఒక పెద్ద ఫ్రాడ్ అన్నమాట. ఎందుకు ఏమిటి అంటే, నేను Grenaro S thirteen book చేశాను, మైకు, ఈ మైకు వైర్లెస్ మైకు. అయితే వాళ్ళు ఎస్ లెవెన్ పంపారు. రిటర్న్ చేద్దామని చూస్తే దాంట్లో అసలు ఆప్షన్ ఉంది కానీ ఓపెన్ కావట్లా. ముప్పై ఒకటి లోపు నువ్వు రిటర్న్ చేసుకోవచ్చు, రీప్లేస్ చేసుకోవచ్చు అని చూపించారు. కానీ ఆ విండో అసలు ఓపెన్ కావట్లా. ఎంత ఫ్రాడ్ చూడండి. ఏదైనా మొబైల్ కొనాలని మీరు క్లిక్ చేసిన అమెజాన్లో చూపిస్తుంది, గూగుల్లో సెర్చ్లో మీరు వెళ్ళగానే అక్కడ అవి ఉండవు. ఈ విధంగా amazon పక్కా ఫ్రాడ్ చేస్తుంది అనమాట.
చూస్తున్నారుగా, ఇదే నేను బుక్ చేసిన Grenaro S thirteen mic. కానీ నాకు వచ్చింది ఎస్ లెవెన్. కనీసం పైన ఉన్నా కూడా నేను దాన్ని రిటర్న్ పెట్టేసేవాడిని తీసుకోకుండా. అలా కాకుండా వాళ్ళు తెలివిగా ఎక్కడా దీని పేరు బయట మెన్షన్ చేయకుండా పంపించారు. ఇటువంటి ఫ్రాడ్ ఒక్క అమెజాన్లో ఉంది లేక ఇంకేదైనా ఈ కామర్స్ వెబ్సైట్లో ఉందా అంటే ఏమో చెప్పలేం. కాకపోతే ఇది మాత్రం పక్కా ఫ్రాడ్, గుర్తుపెట్టుకోండి. అమెజాన్లో కొనేటప్పుడు జాగ్రత్తతో ఉండండి, మీ డబ్బులు వృధా చేసుకోబాకండి.
టోటల్లీ ఫ్రాడ్, గుర్తుపెట్టుకోండి. అందువల్ల దయచేసి మీరు ఈ ఈ కామర్స్ వెబ్సైట్లలో కొనటం ఆపేస్తే మంచిది. ఎందుకంటే డబ్బులు పోతున్నాయి, ఫ్రాడ్ ఐటమ్స్ పంపిస్తున్నారు. అసలు ఇదే కాదు, ఇంకోటైతే ఒక యోగా మ్యాట్ అయితే ఒక కలర్ బుక్ చేస్తే ఇంకో కలర్ పంపించారు. ఇలా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, పట్టించుకునే వాళ్ళు లేరు. అంటే నాకు తెలిసి వీళ్ళు ఆ స్థాయిలో ఏమన్నా లంచాలు ఇచ్చి మెయింటైన్ చేస్తున్నారేమో అని ఒక డౌట్. ఎందుకంటే ఎవరు పట్టించుకోవట్లే అసలు. ఎంత ఫ్రాడ్ అంటే amazon అంత ఫ్రాడ్. కాబట్టి కొద్దిగా జాగ్రత్తతో ప్రవర్తించి మీరు కొనేటప్పుడు, మరియు దయచేసి కొనేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించండి. అమెజాన్లో అయితే అసలు కొనద్దు, గుర్తుపెట్టుకోండి. శివలు ఎవరైనా సరే. ఎంత ఫ్రాడ్ అంటే అంత ఫ్రాడ్. నేను ఎస్ థర్టీన్ బుక్ చేస్తే ఎస్ లెవెన్ పంపించారు. ఏదైనా బుక్ చేయి, గురుగావు ఢిల్లీ ఇటు నుంచి వస్తున్నాయి అంటే అక్కడ అంతా ఫేక్ ఉంటాయి కాబట్టి ఐటమ్స్ ఆ ఫేక్ అనమాట. అట్లా ఫేక్వి పంపించటమే. ఢిల్లీలో మా ఫ్రెండ్ చెబుతుంటాడు, అక్కడ పదివేలు పెడితే లారీ సామాన్ తెచ్చుకోవచ్చు అని. అట్లా అంతా ఫ్రాడ్ ఐటమ్స్ అనమాట. దీన్ని రిటర్న్ చేయడానికైతే లేదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి ఆలోచించండి కొనే ముందు. amazon ఫ్రాడ్ని గుర్తించండి.